ఈరోజు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, బోత్ ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా అభినందనలు, జైభీములు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా ఈరోజు మే ఫస్ట్ మేడే దినోత్సవం, కార్మిక దినోత్సవం. కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కార్మిక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాబోయేటువంటి ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ తరఫున నూట అరవై ఆరు అసెంబ్లీ స్థానాలకి మేము పోటీ చేస్తూ ఉన్నాం. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు పోటీ చేస్తూ ఉన్నాం. వాస్తవానికి మేము నూట యాభై ఐదు స్థానాల్లో నామినేషన్ వేసినప్పటికి కూడా మరి ఫైనల్గా ఈ తిరస్కరణ ఏదైతే నామినేషన్లు గురైనవి వాటి మినహా ఒకటి రెండు అభ్యర్థులు ఉపసంహరించుకోవటం తర్వాత నూట అరవై ఐదు నూట అరవై ఆరు స్థానాల్లో మేము ఇప్పుడు పోటీలో ఉన్నాం. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ బీఎస్పీలో పోటీ ఉంటే ప్రధాన రాజకీయ పక్షాలకి కొంత దెబ్బ తగులుతుందనేటువంటి ఉద్దేశంతో కొన్ని రాజకీయ పార్టీలు ఆర్ఓల్ని మేనేజ్ చేసి చిన్న చిన్న కారణాలతోటి కొన్ని నామినేషన్లు తిరస్కరించడం అనేది జరిగింది. ఇది కేవలం ఏకపక్షంగా నిష్పక్షపాత వైఖరితో చేసినటువంటి విషయం కాదు. ఇది కొన్ని రాజకీయ పక్షాల ఎడల కొంతమంది ఆర్ఓలు ఈ విధంగా చేయటం అనేటువంటిది జరిగిందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొని రావటం జరుగుతున్నది. కాబట్టి ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ దీని గురించి మరి సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నాం. మేము రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఫిర్యాదు ఇచ్చినా కూడా ఈ నామినేషన్ తిరస్కరణ లేదా ఈ స్క్రూటినీ సంబంధంగా కేవలం ఆర్ఓలకే అధికారం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆర్ఓలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించేటువంటి కొన్ని సందర్భాలు కొంతమంది చేశారు. కాబట్టి మాకు కొంచెం మా లాంటి పార్టీలకు కొంచెం నష్టం జరిగింది. ఇది కేవలం కొంతమంది రాజకీయ పక్షాలకి అనుకూలంగా వ్యవహరించడం వల్లనే ఈ విధంగా జరిగిందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మద్యం యొక్క నియంత్రణ, దాని అమ్మకాలు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యతగా ఉన్నా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వ పాలన మొత్తం కూడా ఈ రోజున మరి ఎన్నికల కమిషన్ వాళ్ళ పరిధిలోకి వచ్చిన తర్వాత కూడా ఈ రోజున మద్యం అనేటువంటిది యథేచ్ఛగా పంపిణీ చేయబడుతున్నది. మరి మద్యం అనేటువంటిది పంపిణీ కానీ దాని సరఫరా కానీ ఏ విధంగా జరుగుతున్నటువంటి విషయం మీద మరి ఎన్నికల కమిషన్ పూర్తిగా దాని మీద స్టేట్ ఎన్నికల కమిషన్ దృష్టి సారించాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే ఇప్పటికైనా కూడా రాబోయేటువంటి ఎన్నికల పోలింగ్ దాకా కూడా మరి ఆరు వాళ్ళకి సరైనటువంటి సూచనలు ఇచ్చి ఏ రాజకీయ పక్షాలకి పక్షం వహించకుండా మరి నిష్పక్షపాతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు జరిపించవలసిందిగా మరి సరైన సూచనలు ఇస్తారని చెప్పేసి మేము మేము తెలియజేస్తూ ఉన్నాం.
కార్మికులు ఏకం కండి అంది కార్ల్ మార్క్సేగా. కానీ కార్మికుల హక్కులు గుర్తించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే ఎనిమిది శాతం పనిచేశారు.
అట్లానే బహుజన్ సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో ఒంటరిగానే పోటీ చేస్తూ ఉన్నది.
అలాగే కార్మికుల మెటర్నిటీ లీవ్ గురించి కానీ, వేజ్ వేజెస్ గురించి కానీ కార్మిక మంత్రిగా
దేశంలో కూడా మేము బీజేపీకి సంబంధించిన కూటమిలో కానివ్వండి, కాంగ్రెస్కి సంబంధించిన కూటమిలో కానీ మేము లేము.
మంచి పాయింట్.
కేవలం బహుజనులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మధ్య ఐక్యత సాధించి వాళ్ళ ఓట్లతోటే మేము అధికారంలోకి రావాలనుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేసినటువంటి విషయం ఏంటంటే, మరి ఈ రాష్ట్రంలో పోటీ చేస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా వైసీపీ, టీడీపీ పార్టీలు అన్నీ కూడా రెండు కూడా బీజేపీకి అనుబంధ పార్టీలు ఇవి. కాబట్టి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో గత పది సంవత్సరాల నుంచి చేస్తూ ప్రజా వ్యతిరేక పాలనని మరి భారతదేశం మీద రుద్దింది. వాళ్ళు హామీ ఇచ్చినటువంటి, ప్రజలకు హామీ ఇచ్చినటువంటి ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు. నిరుద్యోగ సమస్య కానివ్వండి, అవినీతి లేనటువంటి పరిపాలన కానివ్వండి, ఆర్థిక అభివృద్ధిలో మరి క్రింది వర్గాల ప్రజల్ని ముందు ముందుకు తీసుకెళ్తామని చెప్పినటువంటి ఏ విషయంలో కూడా పూర్తిగా వాళ్ళు మరి నెరవేర్చలేదు. అంతేకాదు, ఈ బహుజనుల మీద, మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడులు ఈ దేశవ్యాప్తంగా చూసినప్పుడు ఈ పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచక పాలనకి వ్యతిరేకిస్తూ మరి దేశమంతా కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి రెండు రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి పార్టీలు వైసీపీ, టీడీపీలు బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని సమర్థించేటువంటి కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి. కాబట్టి ఈ రెండు పార్టీలను ఓడించి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించవలసిందిగా మేము ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత అలాగనే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఈ రాజకీయాల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఏ విధంగా ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి విషయాన్ని మా రాష్ట్ర మరి కోఆర్డినేటర్గా ఉన్నటువంటి జె పూర్ణచంద్ర గారు వివరించవలసిందిగా వివరిస్తారని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నారు.
ఈరోజు కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. కార్మికులారా ఏకం కండి అని కార్ల్ మార్క్స్ చెప్పారు. బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరాములు ఇచ్చిన పిలుపు ఏంటంటే బహుజనులారా ఏకం కండి. ఈ రోజున ఈ ఎలక్షన్లో బహుజనులు అందరూ ఏకం కావాలి. ఏకమైతేనే నిజమైనటువంటి స్వాతంత్రం వస్తుంది. ఇన్నాళ్ళు గ్రామాల్లో బహుజనులకు ఎటువంటి స్వాతంత్ర్యం లేదు. ఆధిపత్య కులాల కింద నలిగిపోతూ ఉన్నారు.
ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్లన్నీ ఆ ఇద్దరి మధ్య జరుగుతున్నాయి. ఆ ఇద్దరే బహుజనులందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు, వాళ్ళ మైండ్ని బ్లాక్ చేస్తున్నారు. ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అన్నట్టు జరుగుతున్నాయి ఈ ఎలక్షన్లు. వాళ్ళు మేనిఫెస్టోల్లో ఇచ్చినవన్నీ కూడా చిల్లర హామీలే, చిల్లర పంచే హామీలు. అవి నిజమైన హామీలు కావు. నిజమైన స్వాతంత్ర్యం ఇంకా బహుజనులకు రాలేదు. ఈ రకమైనటువంటి మనకి కాన్షీరామ్ మనకి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా ఆయన చెప్పింది ఏంటంటే బీసీలకి రిజర్వేషన్లు కావాలి చట్టసభల్లో అని ఆయన చెప్పారు, ఆయన డిమాండ్ చేశారు. అది ఇంతవరకు జరగలే. మనకి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు వచ్చేంత కాలం బహుజనులకి ఏ రకమైనటువంటి న్యాయం జరగదు. ఈ రోజున మన అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు సీట్లలో అరవై ఏడు మంది రెడ్డి కులస్తులు, కమ్మ కులస్తులు ఉన్నారు. సగానికి సగం మన బీసీ జనాభా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే నూట డెబ్బై ఐదు సీట్లో కనీసం ఎనభై ఐదు సీట్లు బీసీలకు ఇవ్వాల్సి ఉండగా బీసీలు కేవలం ముప్పై మూడు మందే ఉన్నారు. అంటే చూడండి ఈ అన్యాయం ఎంత జరుగుతుందో. ఈ ఎలక్షన్లో కూడా ఈ విషయం బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ముస్లింలకు కానీ తెలియనివ్వకుండా ఎలక్షన్లు నిర్వహిస్తున్నారు. మనకు కావాల్సింది చిల్లర కాదు, చిల్లర హామీలు కాదు, వీళ్ళు నెరవేర్చే హామీలు కూడా కావు. మద్యపాన నిషేధం అన్నారు, అది వాళ్ళ వల్ల గాల. చీప్ లిక్కర్ ఏరులై పారుతుంది. రివర్స్ టెండరింగ్ అన్నారు, టెండర్ లేకుండానో ఎన్నో కోట్ల ప్రజాధనం వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోతుంది. మనకి రాజధాని ఏర్పాటు చేస్తామన్నారు, ఇద్దరూ రాజధానుల ఏర్పాట్లో ఫెయిల్ అయ్యారు. పోలవరం కడతామన్నారు, ఇద్దరూ ఫెయిల్ అయ్యారు. మరి విశాఖ స్పెషల్ రైల్వే జోన్ తెస్తామన్నారు, ఇద్దరూ ఫెయిల్ అయ్యారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అదానీ పరం కాకుండా కాపాడలేని ఇద్దరు నాయకులు ఈ రాష్ట్రంలో ఎలక్షన్లకి నాకేయండి నాకేయండి అని చెప్పి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ప్రజలారా మీరు నమ్మకండి. మీకు ఏ రకమైనటువంటి వెసులుబాటు కావాలి, వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి అని కనుక మీరు భావిస్తే మీరు నోటాకు కూడా వేయొద్దు, ఏనుగు గుర్తుకు వేయండి. బహుజనులందరూ మీ ఓట్లు మీకే వేసుకోవాలంటే ఏనుగు గుర్తుకే వేసుకోవాలి. ఈ దృష్టితో బహుజనులందరూ ఏకం కావాలా. బహుజనులంతా ఏకం కావాల్సిన సమయం ఏర్పడింది. అందువలన ప్రపంచ కార్మికుల దినోత్సవం నాడు మనం గమనించాల్సింది ఏంటంటే మనం అందరం కార్మికులమే, బహుజనులే కార్మికులు, రెడ్లు కార్మికులు కాదు, లేకపోతే కమ్మాస్ కార్మికులు కాదు. వాళ్ళలో ఎవరూ కూడా రోజు కూలీ చేసేవాళ్ళు ఉండరు. వాళ్ళు రైతులుగా ఉంటారు కానీ రైతు కూలీలుగా ఉండే ప్రసక్తి లేదు. రైతు కూలీలుగా గ్రామాల్లో కానీ ఎక్కడైనా కానీ ఫ్యాక్టరీల్లో కానీ పనిచేసేది ఈ బహుజనులే. ఫ్యాక్టరీ యజమానులుగా వాళ్ళు ఉంటారు. ఏ వ్యవస్థలోనైనా వాళ్ళు యజమానులే. మీడియాలో కూడా యజమానులు వాళ్లే. మీడియాలో పనిచేసినటువంటి స్ట్రింగర్స్ కానీ రిపోర్టర్స్ కానీ అందరూ బహుజనులే. అందువలన బహుజనులారా ఏకం కండి. ఈ మెసేజ్ మీ మీ యాజమాన్యాలు గనక చెప్పకపోతే, మీ మీ టీవీల్లో రాకపోతే మీ సొంతంగా కూడా బహుజనులు ఆలోచించాలి. ఇది సొంత పని. ఇది మా పార్టీ సంగతి చూస్తున్నారు, మా పార్టీకి ఉన్నటువంటి వ్యవస్థ చూస్తున్నారు, మాకున్నటువంటి అభ్యర్థుల యొక్క సామాజిక కోణం చూస్తున్నారు, వాళ్ళకున్న స్థితిగతులు చూస్తున్నారు. మాకేం బెంజ్ కారులు లేవు, మాకు ఏ రకమైనటువంటి ఈవెన్ మోటార్ సైకిల్స్ కూడా లేని పద్ధతిలోనే ఇక్కడ చాలా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. మాబోటి వాళ్ళు డాక్టర్ వందన్ కుమార్ గారు ఒక అడిషనల్ కమిషనర్గా జిహెచ్ఎంసీలో చేసి రిటైర్ అయ్యి వచ్చి తిరువూరులో దాదాపుగా గత ఆరేడు నెలలుగా ఆయన అహోరాత్రం పనిచేస్తున్నారు. ఎవరూ కూడా ఇక్కడ సొంత పని కోసం, సొంత పదవుల కోసం ఎవరూ రాలేదు. బాబాసాహెబ్ ఏదైతే ఆయన ఆలోచన విధానం ఉందో ఆ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకు తీసుకువెళ్ళాలని చెప్పి ముందుకు వస్తున్నారు. ఇక్కడ ప్రేరేపించే వాళ్ళు ఎవరూ లేరు. ఎవరికి వాళ్లే తనను తాను తెలుసుకుని ఈ పార్టీలో చేరుతున్నారు. బహుజనులారా, మీరు ఆలోచించండి. మేము బ్రాండింగ్ చేయటానికి, దీన్ని ఒక కమర్షియల్ ఆర్గనైజేషన్ లాగా మేము ముందుకు తీసుకురావటానికి మాకెవరు బ్రాండ్ అంబాసిడర్స్ లేరు. పెద్ద పెద్ద సినీ స్టార్స్ ఉండరు మాకు చెప్పటానికి. సినీ స్టార్స్ ఎవరున్నా కానీ ఆ పెద్ద పెద్ద ఆ ఇద్దరికి సంబంధించిన వాళ్ళే ఉంటారు, ఆ ఇద్దరితోనే ఉంటారు, మాతో ఉండరు వాళ్ళు. కొంతమందికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ బహుజనుల కులాల నుంచి వచ్చిన వాళ్ళు సిగ్గుతో తప్పుకుంటారు కానీ దగ్గరికి రారు. వాళ్ళందరూ గుర్తుంచుకోవాలా. ఈ రోజునైనా సరే చైతన్యం రావాలా. ఈ ఎన్నికల సందర్భంగా మీరు చూడండి, ఈ ఇద్దరూ కూడా ఈయనొద్దు సరే ఆయనకేద్దామనే ధోరణిలో మనం తయారయ్యాం. వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రజల్లో నమ్మకాన్ని కలుగజేయట్లే, నియంతల మాదిరిగా తయారు తయారయ్యారు. ప్రజాస్వామ్య వ్యవస్థలను వాళ్ళు గుప్పిట్లో పెట్టుకున్నారు. అసలు స్వేచ్ఛ అనేది లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కులం పేరు చెప్తేనే వాళ్ళకి పనులు అయ్యే రోజులు వచ్చినాయి. ఇది మా కులం అధికారంలో ఉంది, ఈ కులం అధికారంలోకి రాకుండా చేయాలని చెప్పి ఎలక్షన్లు జరుగుతున్నాయి. అంతేగాని ప్రజల మేలు కోసం కాదు. ఇది కులస్వామ్యం అయింది. ఈ కులస్వామ్యాన్ని అణచాలంటే, తిప్పి కొట్టాలంటే, ఆ ఇద్దరికి సరైనటువంటి బుద్ధి చెప్పాలంటే బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటేయండి. కానీ లేని వాళ్ళ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ, కానీ లేని వాళ్ళ రాముడు కాన్షీరాముడు. సో కాన్షీరామ్ ఐడియాలజీని మనం గుర్తుపెట్టుకుందాం. ఐడియాలజీని గుర్తుపెట్టుకుని ఈ పార్టీ మన పార్టీగా భావించి చేద్దాం. ఈ స్కీములు ఏవైతే వాళ్ళు చేస్తున్నారో, ఇటువంటి ప్రభుత్వం ఎప్పుడైతే అసెంబ్లీలో బహుజనులు నిండి ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా బహుజనుల యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుంది. ఎర వేయదు, కావాల్సింది తీసుకుంటారు. ఆదాయాన్ని సృష్టించే మార్గాల్ని మా పార్టీ చేపడుతుంది. అంతేగాని స్విమ్మింగ్ నేర్పుతుంది, అంతేగాని స్విమ్ చేసి పెట్టదు. ఫిషింగ్ నేర్పుతుంది. ఫిష్ చేపలు వండి పెట్టడం కాదు ప్రభుత్వాల పని, చేపలు ఎలా పట్టుకోవాలో నేర్పాల్సిన పని ప్రభుత్వాలది. ఈ ప్రభుత్వాలు అన్నీ వండి నోట్లో పెడతాం, మీకు మాకు ఓటైంది అంటున్నారు. ఎందుకంటున్నారో కూడా మీరు ఆలోచించాలి.